మద్యం కేసులో వైసీపీ ఎంపీ మిథున్‌రెడ్డి విచారణ, కేసు పూర్వపరాలకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ రాణి మద్యం కుంభకోణం కేసులో ప్రధాన సూత్రధారిగా వ్యవహరించినటువంటి మిథున్‌రెడ్డి ఈరోజు రెండోసారి సిట్ కార్యాలయానికి విచారణకు రావడం జరిగింది. ఇప్పటికే ఒకసారి మిథున్‌రెడ్డి సిట్ కార్యాలయానికి వచ్చి విచారణలో పాల్గొనడం జరిగింది. మొత్తం గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం సంబంధించినటువంటి వ్యవహారంలో మిథున్‌రెడ్డి ఏ ఫోర్గా ఇప్పటికే మిథున్ రెడ్డిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇటు హైకోర్టు, సుప్రీంకోర్టు ద్వారా ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం మిథున్‌రెడ్డి ప్రయత్నించినప్పటికీ రెండు న్యాయస్థానాల్లోనూ మిథున్ రెడ్డికి అసలు చొక్కెదురైంది. దాంతో అనివార్యంగా ఇటు మిథున్ రెడ్డిని న్యాయపరమైనటువంటి రక్షణ నుంచి తప్పించుకునేందుకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో ఈరోజు మిథున్‌రెడ్డి సిట్ విచారణకు రావడం జరిగింది. ఏ క్షణాన్నైనా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. ఎందుకంటే ఈరోజు సిట్ తమ ఛార్జ్షీట్ను కోర్టులో సమర్పించబోతోంది. ఎందుకంటే ఇప్పటికే సిట్ సంబంధించి కీలకంగా పదకొండు మందిని ఇప్పటివరకు ఈ కేసులో సిట్టు అరెస్ట్ చేయడం జరిగింది. చాలా మందిని ఇటు డిస్టిలరీకి సంబంధించినటువంటి యజమానులు, నిర్వాహకులతో పాటు వివిధ ఈ కేసుకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నటువంటి చాలా మందిని సిట్టు విచారణ చేయడం జరిగింది. విచారణ చేసి వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని అంతటినీ క్రోడీకరించిన నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా మద్యం కుంభకోణం చోటు చేసుకుంది, వేల కోట్ల రూపాయలు అంతిమ లబ్ధిదారుకి ఏ రూపంలో చేరాయి, ఇతర అంశాలకు సంబంధించినటువంటి ఒక సమగ్రమైనటువంటి వివరాలను సిట్ సేకరించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే అరెస్ట్ అయిన వాళ్ళు ఇచ్చినటువంటి వివిధ సమాచారం కావచ్చు, వీళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు రికార్డ్ చేసినటువంటి వివరాలు, అలాగే వీళ్ళు సాంకేతికంగా వీరు సేకరించినటువంటి ఆధారాలన్నింటినీ కలిపి క్రోడీకరిస్తూ సిట్ ఈరోజు ప్రాథమికమైనటువంటి ఛార్జ్షీట్ను దాఖలు చేయబోతోంది. ఎందుకంటే ఇందులో ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి నిందితుల్లో చాలామంది తొంభై రోజుల వరకు పూర్తవుతున్న నేపథ్యంలో సిట్ ప్రాథమిక ఛార్జ్షీట్ను సమర్పించే అవకాశం కనిపిస్తోంది. ఇందులో భాగంగా ఈరోజు మిథున్‌రెడ్డి సిట్ కార్యాలయానికి నిన్న ఏదైతే సుప్రీంకోర్టులో మిథున్‌రెడ్డి ముందస్తు బెయిల్కు సంబంధించినటువంటి అవకాశాలు, దారులు అన్నీ మూసుకుపోవడం, అలాగే సిట్ కూడా నిన్న ఏసీబీ కోర్టులో మిథున్‌రెడ్డి అరెస్టుకు సంబంధించి ఒక పిటిషన్ కూడా దాఖలు చేసిన నేపథ్యంలో ఈరోజు సిట్ విచారణకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో మిథున్‌రెడ్డి రావడం జరిగింది. మిథున్‌రెడ్డి సిట్ కార్యాలయంలో విచారణకు హాజరవడం జరిగింది. గతంలో కూడా ఒకసారి విచారణకు రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం సంబంధించినటువంటి వ్యవహారంలో మొత్తం మిథున్ రెడ్డే కీలకంగా వ్యవహరించారు. ఇందుకు సంబంధించి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి సిట్కి ఇచ్చినటువంటి వాంగ్మూలం కావచ్చు, అలాగే ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి సిట్ సేకరించిన వివరాలన్నీ చూస్తే మొత్తం ప్రధాన సూత్రధారిగా వ్యవహరించింది మాత్రం మిథున్‌రెడ్డి అని స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే మద్యం విధానానికి సంబంధించి రూపకల్పన చేసిన దగ్గర నుంచి వ్యవహారాన్ని నడిపించడంలో కూడా ఇతనే కీలకంగా వ్యవహరించడం జరిగింది. మిథున్‌రెడ్డి మరికొంత మంది నిందితులతో కలిసి మొత్తం మద్యం విధానం, దానికి సంబంధించినటువంటి రూపురేఖలను మార్చి తనతో పాటు కావలసిన వారికి ముడుపులు అందేలా వ్యూహం పన్నడం అనేది మిథున్‌రెడ్డి చేసినట్లుగా సిట్ విచారణలో గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగానే అత్యధికంగా బంగారము నగదు రూపంలో కూడా కమిషన్లు పుచ్చుకున్నట్లుగా కూడా సిట్ గుర్తించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు మించే మద్యం ముడుపులు సాగినట్టుగా కూడా ప్రాథమికంగా సిట్ గుర్తించడం జరిగింది. భారీగా అనుచితంగా లబ్ధి పొందిన కంపెనీల్లో గత ప్రభుత్వ హయాంలో ఎక్కువ ఆర్డర్లు ఇచ్చిన కంపెనీల్లో అదానీ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది. దీని వెనుక రాజ్ కేసిరెడ్డితో పాటు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా ఉన్నారని చెప్పి విజయసాయిరెడ్డి సిట్కి ఇచ్చినటువంటి విచారణలో ఈ విషయాన్ని బయటపెట్టడం జరిగింది. వ్యాపారం చేసుకుంటాము అని చెప్పడంతో తానే అరవిందో కంపెనీ నుంచి వంద కోట్ల రూపాయలు అప్పు ఇప్పించడం జరిగిందని మిథున్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి ఎవరైతే ఎస్పీవైవై డిస్టిలరీ యజమానిగా ఉన్నారో వాళ్ళ ముగ్గురు తనను అడగడ నేపథ్యంలోనే అరవిందో శరత్చంద్రారెడ్డి సిఫారసు చేసి ఆయన ద్వారా అదానీ డిస్టిలరీస్ కంపెనీకి అరవై కోట్ల రూపాయలు, అలాగే డికార్ట్ నుంచి నలభై కోట్ల రూపాయలు ఇప్పించారని చెప్పి విజయసాయిరెడ్డి సిట్ విచారణలో తెలియజేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నూతన మద్య విధానం సంబంధించి నిర్వహించిన సమావేశాల్లో ఇటు హైదరాబాద్లోనూ తాడేపల్లిలోనూ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలకు సంబంధించిన దాంట్లో మిథున్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొన్నట్లుగా కూడా విజయసాయిరెడ్డి సిట్టుకు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. మద్యం కుంభకోణంలో ఏ ఫోర్గా మిథున్ రెడ్డి ఉన్నారు. ఇతనే మాస్టర్ మైండ్గా మొత్తం వ్యవహారాన్ని నడిపించినట్టుగా కూడా సిట్టు గుర్తించడం జరిగింది. ఎంపీగా తన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈ అక్రమాలకు పాల్పడ్డారని కూడా సిట్టు ఇటు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన సమయంలో వీళ్ళు సమర్పించినటువంటి నివేదికల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం తమ వాదనని న్యాయస్థానాల ముందు ఉంచడం జరిగింది. సుప్రీంకోర్టు మిథున్ రెడ్డికి మిథున్ రెడ్డికి బెయిల్ పిటిషన్ మంజూరు చేసిన కోసం దరఖాస్తు పిటిషన్ దాఖలు చేసిన సమయంలో ఈ విషయాలన్నీ కూడా వ్యక్తరించడం జరిగింది. నంద్యాలలో ఉన్నటువంటి ఎస్పీవై అగ్రోస్ ఇండస్ట్రీని తన గుప్పిట్లో పెట్టుకొని ఈ గత ప్రభుత్వ హయాంలో జే బ్రాండ్లు ఉత్పత్తి చేసినట్లుగా ఇక్కడ తయారు చేసిన మద్యానికి అత్యధికంగా సరఫరా ఆర్డర్ చేసినట్టుగా కూడా తొలుత ఈ కేసు దర్యాప్తు చేసినటువంటి సిఐడి తేల్చింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైందని, ఇది వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడైనటువంటి రోహిత్ రెడ్డి బెనామీ సంస్థను కూడా సిఐడి గతంలో గుర్తించడం జరిగింది. దీన్ని సొంతంగా ఒక్క డిస్టిలరీ లేకపోయినా Visakha distilleries private limited, P M K distillation private limited, S P Y agro ఇండస్ట్రీస్ని సబ్లీజ్గా తీసుకొని బలవంతంగా వాళ్ళ ఆధీనంలో ఉంచి అక్కడి నుంచే మద్యం ఉత్పత్తి చేసి సరఫరా చేశారని, కొనుగోలు ఆర్డర్లో కూడా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లుగా కూడా ఇటు గతంలో సిఐడి, తర్వాత ఈ కేసు దర్యాప్తు చేపట్టినటువంటి సిట్టు కూడా గుర్తించడం జరిగింది. మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయలు పైగానే కొల్లగొట్టడం జరిగిందనేది ప్రధానమైనటువంటి ఉన్నటువంటి అభియోగం. గతం ఢిల్లీలో ఏదైతే మద్యం కుంభకోణం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం చోటు చేసుకుందో దానికన్నా పదింతలు ఎక్కువగానే రాష్ట్రంలో మద్యం కుంభకోణం చోటు చేసుకుందని చెప్పి పార్లమెంట్లో కూడా ఈ అంశం ప్రస్తావించడం జరిగింది. కొత్త కంపెనీలు ఏర్పాటు చేయడం, అలాగే కమిషన్లు వసూలు చేయడం, వీటన్నిటిలోనూ మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్గా వ్యవహరించారని చెప్పి సిట్ గుర్తించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కొత్తగా ఏడు కంపెనీలు తెర మీదకి వచ్చాయని, వీటి ద్వారా అరవై మూడు శాతానికి పైగా ఆర్డర్లు అన్నీ కలిపి వాడకే ఎక్కువ ఆర్డర్లు ఇవ్వడం జరిగిందని, ఒక్కో కంపెనీ సరఫరా చేసేటువంటి ప్రతి కేసుకు రెండు వందల రూపాయల వరకు వసూలు చేసి మొత్తం అక్రమ వ్యవహారాన్ని సాధి మొత్తం సాగించినట్టుగా కూడా సిట్టు గుర్తించడం జరిగింది. ఇందులో ఇప్పటికే మద్యం సరఫరా నుంచే మొత్తం ఈ మాయ అంతా జరిగిందని, ఏదైతే మద్యం సరఫరాకు సంబంధించిన స్థాయిలోనే ఆటోమేటెడ్ సప్లై వ్యవస్థ గతంలో ఏదైతే ఉందో దానికి పూర్తిగా మంగళం పాడి మాన్యువల్ విధానాన్నే తీసుకొచ్చారని, దీని ద్వారానే మూడు వందల కోట్లకు మించే దండుకున్నారని చెప్పి మిథున్ రెడ్డి కుంభకోణానికి ప్రధాన పాత్రధారిగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత న్యాయస్థానానికి కూడా నివేదించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో భారీ స్థాయిలో మద్యం కుంభకోణం చోటు చేసుకుంది. కొన్ని ఎంపిక చేసిన సంస్థల బ్రాండ్ల మద్యం మాత్రమే అమ్ముడయ్యేలాగా మిథున్ రెడ్డితో పాటు మరికొంతమంది శక్తివంతమైన నాయకులు ఈ వ్యవహారంలో ఉండి మొత్తం భారీగా కోట్ల రూపాయలు దండుకున్నట్లుగా కూడా గుర్తించడం జరిగింది. మద్యం అమ్మకాలను మ్యానిపులేట్ చేసి శక్తివంతమైన వ్యక్తులకి లంచాలు ఇచ్చేందుకు అంగీకరించిన కొన్ని ఎంపిక చేసిన కంపెనీల వల్ల బ్రాండ్లు మాత్రమే రాష్ట్రంలో అమ్మేలా కుట్రను అమలు చేశారన్నట్టు కూడా ఉంచింది. ఆటోమేటెడ్ విధానం ఏదైతే గతంలో ఉండి దాని స్థానంలో మాన్యువల్ విధానాన్ని తీసుకొచ్చి ఎవరైతే ఎక్కువ ఆర్డర్లకు డబ్బులు ఇస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకే ఈ మద్యం ఆర్డర్లు కట్టబెట్టేలా మొత్తం వ్యవహారం సాగించారు. కుంభకోణం మొత్తంలో చూస్తే భారీ స్థాయిలోనే వ్యవహారాన్ని నడిపించేందుకు బెవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, అలాగే అప్పుడు దీనికి సంబంధించినటువంటి ఓఎస్డీగా ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి డి ప్రసాద్, సత్యప్రసాద్ వీళ్ళందరితో కలిపి భారీగా వ్యూహాలు జరిగి మొత్తం మద్యం పాలసీ రూపకల్పన దగ్గర నుంచి మద్యం విక్రయాల వరకు భారీగా డబ్బులు సంపాదించారు. ఈ మొత్తాలన్నీ గత ఎన్నికల సమయంలో కూడా ఓటర్లకు డబ్బుల రూపంలో అందజేసే వ్యవహారం వరకు మొత్తం కుంభకోణం చోటు చేస్తున్నట్లుగా కూడా సిట్టు గుర్తించడం జరిగింది. సిట్టు ఏర్పాటు చేసిన తరువాత గతంలో ఏదైతే మొదట ఈ కేసుని సిఐడి అప్పగించారో సిఐడి కొద్ది రోజులు విచారణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా డిస్టిలరీలు, అలాగే దానికి సంబంధించినటువంటి మద్యం తయారీదారులు, బెవరేజ్ కార్పొరేషన్ ఎం అప్పుడు ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి వీళ్ళందరినీ ప్రశ్నించి ప్రాథమికంగా కొన్ని అంశాలను గుర్తించడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం సమగ్రించి మొత్తం వ్యవహారాలన్నింటినీ నిగ్గుతేల్చడం కోసం విజయవాడ సిపి ఆధ్వర్యంలో ఏడుగురు సభ్యులతో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ లోతైనటువంటి విచారణ చేపట్టడం జరుగుతుంది. రాజ్ కేసిరెడ్డిని మొదట అరెస్ట్ చేసిన తర్వాత ఏప్రిల్లో ఈ అరెస్టుల పర్వం ప్రారంభమైంది. రాజ్ కేసిరెడ్డిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఈ తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు వరకు మొత్తం పదకొండు మందిని ఈ కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో కొంతమంది విజయవాడ జైల్లో ఉండగా మరికొంతమంది గుంటూరు జైల్లో ఉన్నారు. వీళ్ళలో అరెస్ట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి సేకరించినటువంటి సమాచారం, అలాగే తాజాగా ఇప్పుడు ఏదైతే మిథున్ రెడ్డిని ఈరోజు సిట్ విచారణకు ఆహ్వాన పిలిచిందో సిట్ విచారణలో మిథున్ రెడ్డి నుంచి చేసినటువంటి సమాచారం అన్నింటినీ క్రోడీకరించి ఈరోజు సిట్టు ఒక ఛార్జ్షీట్ దాఖలు చేయబోతోంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏ విధంగా అయితే అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని భారీ స్థాయిలో మద్యం కుంభకోణానికి పాల్పడిందో ఆ విషయాలన్నింటికీ స్పష్టమైన ఆధారాలను దర్యాప్తు సంస్థలు సేకరించాయని కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు సిట్టు వేసేటువంటి ఛార్జ్షీట్లో ఏ ఏ అంశాలు కీలకంగా ఉండబోతున్నాయి అనేది కాస్త ఆసక్తికరంగా ఉంది. ఈరోజు ఏదైతే మిథున్‌రెడ్డి ఏ విధమైనటువంటి సమాచారాన్ని సిట్ విచారణలో వెల్లడిస్తారు, అలాగే సిట్కి ఏ మేరకు సహకరిస్తారు అనేది కూడా చాలా వరకు ఆసక్తిగా ఉంది. ఎందుకంటే ఈ నెల పన్నెండో తేదీన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని సాక్షిగా సిట్ విచారణకు ఆహ్వానించింది. అయితే అప్పటికే వివిధ తనకు ముందుగా రూపొందించుకున్న కార్యక్రమాలన్నీ ఉండడంతో విచారణకు రాలేకపోతున్నానని చెప్పి విజయసాయిరెడ్డి తెలియజేయడం జరిగింది. అయితే విజయసాయిరెడ్డి ఆ రోజు విచారణకు హాజరై ఉంటుంటే కొత్తగా ఎవరెవరి పేర్లు బహిరంగపరుస్తారు అనేది వైసీపీ నాయకుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన, తీవ్రమైనటువంటి ఉత్కంఠ కొనసాగింది. అయితే ఇప్పటికే సాక్షిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి మద్యం కుంభకోణానికి సంబంధించి కర్త, కర్మ, క్రియ ఎవరు వ్యవహరించారు, దీని వెనకాతల ఎవరెవరు సూత్రధారులుగా వ్యవహరించారు, ఎవరెవరు పాత్రధారులుగా ఉన్నారనే విషయంలో చాలా వరకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు కూడా మద్యం ద్వారా సేకరించిన డబ్బుని ఏ రూపంలో ఎక్కడెక్కడికి ఏ విధంగా తరలించారు అనే విషయంలో కూడా కొంత సమాచారం ఇప్పటికే సిట్కి ఇవ్వడం జరిగింది. సిట్ కూడా చాలా లోతైనటువంటి అంశాలను సేకరించడం జరిగింది. ఎందుకంటే మద్యం ద్వారా వచ్చినటువంటి ముడుపులు విదేశాల్లో పెట్టుబడులు పెట్టేందుకు, అలాగే రాష్ట్రంలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో భూముల కొనుగోలుకు, బంగారం కొనుగోలుకు, అలాగే కొన్ని సినిమాల నిర్మాణానికి కూడా ఈ మొత్తాన్ని అంతటినీ వినియోగించారని కూడా సిట్ గుర్తించడం జరిగింది. విదేశాల్లో కూడా దీనికి సంబంధించిన పెట్టుబడులు పెట్టడం, కొన్ని కంపెనీల్లో కూడా అది ఏవైతే సూట్ కేసు కంపెనీలను తెరిచి ఆ కంపెనీల్లో కూడా పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు కూడా చేయడం, అలాగే దీనికి సంబంధించి చాలామంది నిరుద్యోగులు, యువకులను కూడా పావులుగా వాడుకున్నట్లుగా కూడా సిట్ గుర్తించడం జరిగింది. మొత్తం ఈ అంశాలన్నింటినీ క్రోడీకరిస్తూ ఈరోజు సిట్ తమ ప్రాథమికమైనటువంటి ఛార్జ్షీట్ను కోర్టులో సమర్పించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తోంది. అసలు సిట్ విచారణకి రాకుండా న్యాయపరమైనటువంటి రక్షణ ద్వారా బయట అసలు ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేసినటువంటి మిథున్‌రెడ్డి మొత్తం ద్వారాలన్నీ మూసుకుపోవడంతో ఈరోజు తప్పని పరిస్థితుల్లో సిట్ విచారణకు రావడం అయితే జరిగింది. సిట్ విచారణలో ఆయన ఎలాంటి అంశాలు వెల్లడిస్తారు, అలాగే సిట్ విచారణ ఈరోజు ఎంతవరకు కొనసాగుతుంది అనే విషయంలో అయితే కొంత ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. రాణి.
శ్రీనివాస్ మోహన్.